న్యాయం కావాలి, బాడీ తీసుకెళ్ళండి, మాకు వద్దు, మాకు అవసరం లేదు బాడీ. ఎవడు రెస్పాన్సిబిలిటీ? అందరూ ఇంట్లో ఒక ఆడబిడ్డ ఉంది, మేము డ్యూటీలు పోకుండా ఆడబిడ్డ కారు ఉండదు. మేము ఏమన్నా
జరగాలి, జరగాలి, న్యాయం జరగాలి, జరగాలి, మాకు న్యాయం జరగాలి, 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 జరగాలి.
కావాలి, న్యాయం కావాలి, బాడీ తీసుకెళ్ళండి, మాకు వద్దు, మాకు అవసరం లేదు బాడీ. ఎవడు రెస్పాన్సిబిలిటీ? అందరూ ఇంట్లో ఒక ఆడబిడ్డ ఉంది, మేము డ్యూటీలు పోకుండా ఆడబిడ్డ కారు ఉండదు. మేము ఏమన్నా ఎవడు చెప్పింది న్యాయం ఇదే? రమ్మని చెప్పి ఎవడో వస్తారో మొత్తం అంతా. ఇది భలే ఉంది న్యాయము. కట్ చేస్తారట్లే డిఎస్పీ. మాకు రెస్క్యూ కావాలి మాకు మొత్తం. ప్రతి ఒక్క ఇప్పుడు సార్ ప్రతి ఒక్క ఇంట్లో ఒక ఆడబిడ్డ ఉంది సార్. మేము వదిలిపోయి మేము డ్యూటీలు పోవాలా, మేము అందరికి ఇంటికి సీసీ కెమెరా పెట్టుకోపోయే కాదు, ఓకేనా? కరెక్టా? మాకు న్యాయం కావాలా, బాడీ తీసుకెళ్ళిపోండి, ఫ్రీజర్లో పెట్టుకోండి, మాకు న్యాయం జరిగిన బాడీ ఇవ్వండి, మేము పూడ్చుకుంటాం. ఎట్లా చనిపోయింది అమ్మాయి, కరెక్ట్, మాకు న్యాయం ఇవ్వండి, ఎత్తుకోపోండి, ఫ్రీజర్లో పెట్టుకోండి, ఏమన్నా అంతే.
అంతే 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 అంతే
అది గుర్తుపెట్టుకో.
సార్. మాకు ఆ ముగ్గురు పైన అనుమానం సార్. వాళ్ళని కస్టడీలోకి తీసుకొని వాళ్ళపైన యాక్షన్ తీసుకొని మాకు న్యాయం జరిగేంత వరకు. ఇంతకుముందు ఇద్దరికి జరిగింది, ఇద్దరికి అప్పుడు వాళ్ళ కేసు కూడా పట్టించుకోలేదు.
జరిగింది సార్, దాన్ని కూడా పట్టించుకోలేదు.
ఈ కే అప్పుడు వాళ్ళు దానం చేసేయండి మేము అన్నీ చేస్తామని చెప్పినారు. అప్పుడు వాళ్ళ కేసు కూడా తీసుకోలేదు, నార్మల్గా వదిలేసినారు. ఇప్పుడు కూడా ఈ అమ్మాయి కేసు కూడా అలా అయిపోతుంది. ఒకసారి హెడ్ మాస్టర్ దాగులో మాట్లాడి విచారించి కేసు మాకు అంత కట్టి మాకు న్యాయం పూర్తిగా జరిగేంత వరకు అమ్మాయి మాకొద్దు, బాడీని అట్లే తీసుకుని వెళ్ళండి వెళ్ళండి, మాకు న్యాయం జరిగిపోని మళ్ళీ మేము బాడీ తెచ్చి బాడీని మేము తెచ్చుకుని మా వాళ్ళ దాన సంస్కారం మేము చేసుకుంటాం.
మళ్ళీ తీసుకుంటాం.
సరే, వాళ్ళ పేర్లు వాళ్ళ పేర్లు చెప్పు చెప్పినాడే, వాళ్ళ కొడుకు చెప్పినాడు.
పైన
బెనిగాని ప్రసాద్.
రే
వాళ్ళు పేరు ఏమంటే పెళ్లికాల ప్రసాద్ అది కాదు.
వాళ్ళు నిక్ నేమ్ పెట్టుకుంటారు. అవును.
విజయ్ విజయ్ ఒకడు, నవీన్ ఒకడు, హరిత పాపాయ్ హెల్పింగ్ వాళ్ళు. ప్రసాద్ కాదులే,
ఆయన గిత్త గిత్త అంటే ప్రసాదే.
గిత్త అంటే నవీన్.
పెద్ద ఆయన పేరు నవీను, చిన్న ఆయన పేరు పెళ్లి ప్రసాద్.
ఎంతమందిరా?
కొద్దిగా
సార్ లో
వాళ్ళ పెద్దమ్మ ఇప్పుడు చనిపోయిండే పాప వాళ్ళ పెద్దమ్మ నేను. ఏమే ఆ పాపకు జరిగిన అన్యాయానికి ఇంకో బిడ్డకు జరగకూడదు.
సార్ కొద్దిగా వెనక్కి రాను.
మాకు అన్యాయం జరిగింది, మాకు న్యాయం జరగలా. మా బిడ్డకి ఏమి జరిగిందంటే ఇట్లా జరిగింది కదా, దానికి మీరు న్యాయం చేస్తేనే మేము రోడ్డు నుంచి లేస్తాం, లేదంటే న్యాయం కాదు.
మీకెవరు?
మాకు అనుమానం ఉండాది, మాకు చెప్తున్నారు మేమేమి ఈ ఊరు కాదు పరవరు.
ఫోన్ బిస్కెట్ పెట్టుకొని మాట్లాడతాను సార్. చెప్పండి సార్. అవును సార్, అవును సార్, అవును సార్. సార్ మీరు అవును సార్, అవును సార్, అవును సార్. అందుకే సార్ నేనేం చెప్తా ఉన్నానంటే, నేను చెప్పింది కూడా ఒకసారి వినండి sir. Sir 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 మీరు చెప్పేదంతా మాకు అర్థమవుతా ఉన్నది. మీరు ఏమని చెప్తా ఉన్నారంటే, మీరు దాన సంస్కారం చేసేయండి, మళ్ళా మీరు రండి, మేము అన్ని న్యాయం చేస్తాము అని మీరు చెప్తున్నారు. హలో, అదే దాన దాన సంస్కారం చేసేయండి. అవును సార్. ఏంది సార్? సార్ మీరు మార్చిలో పెట్టుకోండి సార్, ఎత్తుకొని పోయి మళ్ళీ మేము తెచ్చుకుంటాము.
మాకు న్యాయం జరగాల.
మాకు న్యాయం అయిపోయినాకనే మీరు మార్చిలో పెట్టుకోండి సార్, మేము తెచ్చుకుంటాం మళ్ళా. సార్ మీరు ఒకసారి ఇక్కడికి రండి సార్, మీకు అర్థాలు అవుతాయి సార్. మీరు రండి సార్, మేము కావాలంటే నైట్ ఎంతకులో వెయిట్ చేస్తాము.
అవును అవును సార్. ఇంకా ఒకటి చెప్తానండి, మాకు మీరే హామీ అనేసి మాకు పేపర్ రాసేయండి సార్. మళ్ళీ మేము కావాలి దానికి సంస్కారం చేసుకో. మాకు పేపర్ మేము చెప్పినట్లు రాసేయండి సార్. అదే మేము చెప్తాము మేము చెప్తాము మేము చెప్తాం సార్, నేను చెప్తాను. నేను అన్నీ ఆలోచించి ఒక ఐదు నిమిషాలు ఆలోచించుకొని మేము ఒక డిసిషన్ తీసుకొని నాకు పేపర్ మీరు రాసియండి. అప్పుడు నేను చెప్తాను, మళ్ళీ నేను దాని సంస్కారం చేసేటట్లుగా.
Hello hello hi sir, good evening. Hello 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 sir, good evening. Hello hello sir, వాళ్ళ ఫాదర్ కాదు మాడతా, నేను మాడతా, వేరే వాళ్ళు మాడతాను, ఊళ్ళో మాడతాను నేను, మోహన్ అనేసి. Hello sir, good evening. Hello sir, actually last time కూడా టూ టైమ్స్ అయింది ఇతర, ఓకేనా? ఇది థర్డ్ టైం అవుతాను మా ఊర్లో, ఓకేనా? బట్ ఇప్పటి వరకు మాకు ఇంతవరకు మాకు న్యాయం లేదు, ఓకేనా? ఏం సార్ చెప్పండి సార్? ఆల్రెడీ అయ్యింది మొత్తం అంతా, మీ మొత్తం మీ ఫోర్స్ అంతా వచ్చింది, చూసుకున్నారు, మొత్తం అంతా పోయింది, ఓకేనా? బట్ వితౌట్ మాకు ఏమి కావాలా, ఓకేనా? ఇప్పుడే మేము మా సార్ మాకు న్యాయం సార్. ఇప్పుడు ఒక లాస్ట్ టైం లాస్ట్ ఇయర్ ఇదే టైంలో నాకు తెలిసి సార్, ఒక్క నిమిషం చెప్పేదేనండి మీరు సార్, లాస్ట్ ఇయర్లో లాస్ట్ ఇయర్లో ఇప్పుడు కాదు సార్, నా I think నాకు మంత్ తెలియదు కానీ బట్ ఒక అమ్మాయి వచ్చేసి బావిలో పడిపోయి మొత్తం అంతా ఏమో అయింది, ఓకేనా? బట్ మీ ఫోర్సే వచ్చారు, మొత్తం చేశారు. బట్ ఇంతవరకు మీరు రెస్క్యూ చేస్తున్నారు, బట్ ఎవరికి శిక్ష పడలా, ఓకేనా? First point. ఇంకోటి నెక్స్ట్ ఫర్దర్గా ఇప్పుడు మళ్ళీ సెకండ్ సెకండ్ టైం ఇప్పుడు జరుగుతుంది, ఓకేనా? మాకేం మీరు ఉండండి, సెకండ్ టైం మళ్ళీ ఇప్పుడు జరిగింది, ఓకేనా? ఇప్పుడు టెన్త్ క్లాస్ అమ్మాయి ఈ తర అయింది, వాళ్ళకి తెలియదు ఒక రెస్క్యూ. ఇప్పుడు సరే ఆ అమ్మాయి చనిపోయింది, మీరేం చేస్తారంటే ఇప్పుడు మాకు న్యాయం అయ్యేంత వరకు మాకు వద్దు, బాడీ వద్దు, మీరు తీసుకెళ్ళి ఫ్రీజర్లో పెట్టుకోండి మాకు వితౌట్. సార్ చెప్పండి. కరెక్ట్ కరెక్ట్ మీకు కరెక్ట్ సార్, నేను చెప్పేది అదే, ఓకేనా? ఒక నిమిషం మీరు రెస్క్యూ చేయండి, వాళ్ళు పట్టండి సార్. వీళ్ళు చెప్తున్నారు కదా, మీరు ఇప్పుడు వాళ్ళకి ముగ్గురు నేములు ఇచ్చారు మీకు, ఓకేనా? వాళ్ళు పట్టుకోండి, మీరు రెస్క్యూ చేయండి, మొత్తం ఎంత చేయండి, చేసి ఎవడో బాధ్యుడు ఎవరో చెప్పండి, మాకు బాడీ ఇవ్వండి, మేము పూడ్చుకుంటాం. మాకు అంతవరకు మాకు బాడీ వద్దు, మీరు ఫ్రీజర్లో పెట్టుకోండి ప్లీజ్. చెప్పండి సార్. కరెక్ట్ సార్, నేను లేదని చెప్పలేదు సార్ మీకు. ఇప్పుడు నేను నేను అగైనెస్ట్గా మీకు పోలేదు, ఓకేనా? నేను అగైనెస్ట్గా పోలేదు మీకు. హలో.